తెలుగు రాష్ట్రాల్లో వర్షాలపై వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. భారత్ నుంచి నైరుతి రుతుపవనాలు నిష్క్రమించాయని పేర్కొంది. ఈశాన్య రుతుపవనాలు దక్షిణ ద్వీపకల్పంలోకి ప్రవేశించాయని తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలపై వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. భారత్ నుంచి నైరుతి రుతుపవనాలు నిష్క్రమించాయని పేర్కొంది. ఈశాన్య రుతుపవనాలు దక్షిణ ద్వీపకల్పంలోకి ప్రవేశించాయని తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈశాన్య రుతుపవనాలు దక్షిణ ద్వీపకల్ప భారతదేశంలోకి ఈరోజు ఉదయం ప్రవేశించాయి. దక్షిణ ద్వీపకల్ప భారతదేశంలోను మరియు దక్షిణ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో తూర్పు ఈశాన్య గాలుల కింద ట్రోపోస్పిరిక్ ఎత్తులో పూర్తిగా వ్యాపించాయి. వీటి ప్రభావంతో రాగల 3 రోజులకు వాతావరణ సూచనలు ఈ కింది విధంగా ఉన్నాయి. గురువారం, శుక్రవారం, శనివారం తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు రాష్ట్రంలో అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఈరోజు, రేపు మరియు ఎల్లుండి రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కలిగిన ఈదురు గాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది.